మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సింగీతం వీరన్న అని మునిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, అతను ఈ పెద్ద చీకోడులో ఈ సాయిబాబా టెంపుల్కు ఆ, వచ్చేస్తాడు. ఆ టెంపుల్లో నైట్ హాల్ట్ చేసి morning early morning seven o'clock చూసుకుంటే బండి ఉంటుంది. సేమ్ టెంపుల్లో పూజా కార్యక్రమాల తర్వాత బయటకు వచ్చి చూసుకుంటే ఈవినింగ్ ఆ బండి మిస్ అయి ఉంటుంది. దాని మీద అతను దుబ్బాక పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఒక కేసు రిజిస్టర్ చేసినాం. వెంటనే దుబ్బాక S I, I D party constable C C cameras verify చేస్తే ఈ శనిగరం శ్రీకాంత్ అని రామక్కపేట విలేజ్ ఆ సీసీ ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యిండు. ఈరోజు early morning six o'clock Shivaji చౌక్లో vehicle checking చేస్తుంటే ఆ రోజు మిస్ అయిన యూనికార్న్ బైక్తో బైక్ తోటి మనకు రెడీ హ్యాండెడ్గా దొరుకుతాడు. వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మాట్లాడితే ఆ బైక్తో పాటు సిద్దిపేటకు చెందిన ఒక మూడు బైకులు, నెక్స్ట్ ముస్తాబాద్ది ఒక బైకు, సిద్దిపేట త్రీ టౌన్కి చెందిన ఒక బై రూరల్కి చెందిన ఒక బైకు, మొత్తం ఒక ఆరు బైకులు రికవరీ అవుతాయి. ఈ శ్రీకాంత్కు సంబంధించి ప్రీవియస్ భూంపల్లి పోలీస్ స్టేషన్లో ఒకటి సెంట్రింగ్ బాక్స్ దొంగతనం కేసు ఉంటుంది. నెక్స్ట్ మన దుబ్బాకలో కూడా ఆ, కిరాణా షాప్లో దొంగతనం కేసు ఉంటుంది ప్రీవియస్. ఈ దుబ్బాక ఎస్ఐని ప్లస్ ఇందులో హార్డ్ వర్క్ చేసిన ఈ రామ్జీ, హరిసింగ్, ఇతర సిబ్బందిని అభినందిస్తున్నాను. ఆ, అతన్ని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ గురించి ఆ, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.